Jai Gurudeva Datta. Welcome to Om Datta channel. Thank you very much for watching this channel videos. Jaigurudatta. Jai Gurudeva Datta. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ నమస్కారం అండి. మనము శ్రీ గురుదత్త ప్రభుల గురించి ఎవరికి తెలియని సమాచారంలో భాగంగా మనము శ్రీ గురుదత్త ప్రభులు మనలా మిమ్మల్ని నన్ను ఆశీర్వదించుకున్న ఆ విషయాలు కూడా మనం డిస్కస్ చేసుకునే అదృష్టాన్ని కలిగించినందుకు శ్రీ గురుదత్త ప్రభులు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు, కోటి కోటి కృతజ్ఞతలండి. జై గురుదత్త. నేను యాక్చువల్గా మార్నింగ్ నుండి నాకు ఒక ఆలోచన వస్తుందండి, ఏం చేయాలి ఏం చేయాలి అనేది అర్థం కాలే. ఈరోజు <coughs> మార్నింగ్ నుండి ఏదో ఒక స్తోత్రం చేయమని ఆయన చెప్పాను, ఇన్ఫర్మేషన్ ఇస్తాను, నాకు అర్థం కాలే. నేను పూజ అన్ని కంప్లీట్ చేసుకొని సరే అని చెప్పి గ్రంథాలను తీసుకొచ్చుకొని ముందు పెట్టుకున్నాను. ఇక్కడ ఉన్నాయండి అన్నీ చూడండి. అది చూసిన తర్వాత అప్పుడు శ్రీ గురు చరితామృతము చేతులకు తీసుకోవడం జరిగింది. దత్తప్రభు ఆశీర్వాదంతో ప్రేరణ ఆయన కలిగించిండు. అయితే విషయాలు మీకు శ్రీ గురు దత్తప్రభు చెప్తారంటే నాకు వచ్చి డైరెక్ట్ ఇట్లా మన టీవీలో కనిపించినట్టు కనిపిస్తారు అనుకుంటారా అండి? అట్లా కాదు. టెలిపతి అని ఒక పద్ధతి ఉంటుంది. ఆయన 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 వచ్చి మనలో లీనమైపోయి మనకు చెప్పిస్తూ ఉంటారు. ఆయనకి ఆయన ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. ఇది గుర్తుపట్టాలి. అయితే దీని విషయం నాకైతే అర్థం కాలేదు. కాకపోతే పోయిన గురువారం రోజు మనం దత్తపంచ స్తోత్రము చేసుకోవడం జరిగింది శ్రీ గురు దత్త ప్రభుల ఆశీర్వాదంతో. కాబట్టి ఈరోజు కూడా అదే, మళ్ళీ రేపు అంటే బుధవారం రోజు మళ్ళీ కూడా చేసుకోవాలని ఆయన శ్రీ గురు దత్త ప్రభుల ఆశీర్వాదం కావచ్చు. అందుకే ఏం చేయాలో అర్థమైతే లేకుండే కానీ నాకు వస్తుంది ఏదో స్తోత్రం చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, ఏదో చేయాలనిపిస్తాను, దత్తప్రభు ప్రేరణ ఇస్తాను, నాకు అర్థమైతలేదు. సరే అని చెప్పి అన్ని గ్రంథాలు తీసుకొచ్చి పెట్టుకున్నా, కూర్చున్నాండి. శ్రీ గురు చరితామృతం చేతిలోకి వచ్చింది. దీంట్లో ఉన్నది ఏంటి? శ్రీ గురు దత్త ప్రభుల అష్టకం ఉంటుంది. దానిని వివరణాత్మకంగా ఉంటుంది. అది ఎప్పుడో అనుకున్నా నేను పారాయణము ఇంతకుముందు పారాయణం చేసేటప్పుడు కూడా అరే ఇది అర్థం రహిత అర్థంతో సహా ఉంది కదా అని అనిపించింది. దానికి ఆయన ఇష్టం అట్లా. అయితే ఇది ఇక్కడ ఎందులో ఉంటుందంటే శ్రీ గురు చరితామృతంలో నేను తీసుకున్న గీతా ప్రెస్ వాళ్ళ గురు చరితామృతంలో ఉన్న దాంట్లో 494 పేజీలో ఉంటుందండి. 40వ అధ్యాయంలో ఉంటుంది ఈ విషయం. ఇది శ్రీ దత్తాష్టకము నరహరి శర్మ అనేవారు పఠిస్తారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. నరహరి శర్మ గారితో ఫస్ట్ జరిగిన సంపాదన కొంత జరిగిన తర్వాత మనము మాట్లాడుకుందామండి.
శ్రీ గురు ఇది ఎక్కడ జరిగింది అంటే గానగాపూర్లో సంగమ ప్లేసులో జరిగింది. ఈ సంగమం ప్లేసులో ఇప్పటికి కూడా ఆ ఔదుంబర వృక్షము ఒక ముక్క ఒక అతను, ఒక నరహరి అనే అతను ఇక్కడ ఉందంటే నరహరి అనే అతను వస్తాడు. ఆయనకు కుష్టి వ్యాధి ఉంటుంది. ఆ కుష్టి వ్యాధి కొరకు తండ్రి నా పరిస్థితి ఏంది తండ్రి, నన్ను అందరూ ఏవహించుకుంటారు అంటే ఒక మేడి పుల్ల ఇచ్చి మేడి కట్ట ఇచ్చి ముందరికెళ్ళి వెళ్తూ ఉంటారు కట్టెలు తీసుకుని ఒక అతను ఎండిపోయిన మేడికట్ట ఇచ్చి ఇది కొంటే సంగమం ప్లేస్లో నువ్వు స్థాపించు అంటే పెట్టి నీళ్లు పోస్తూ ఉండు, అది ఎప్పుడైతే మొలకిస్తుందో మొలకకు వస్తుందో అప్పుడు నీ వ్యాధి నయమవుతుంది అని చెప్పి శ్రీ గురులు శ్రీ నృసింహ సరస్వతి స్వామి గారు చెప్పడం జరిగింది. ఇది సంఘంలో జరిగిన ప్లేస్. అక్కడ ఉంది, పెట్టిండు ఆయన నీళ్లు పోస్తా ఉన్నాడు, నీళ్ళు పోస్తా ఉన్నాడు, తిండి ఇదిగా అన్ని విడిచిపెట్టి మొత్తం ప్రయత్నం గురుగారు చెప్పిండు కదా తండ్రి చెప్పిండు కదా చేస్తూనే ఉన్నాడు. ఆ చేసిన ప్లేస్లో ఇప్పుడు ప్రస్తుతము పెద్ద వృక్షమైంది. దాని చుట్టుపక్కల ఇట్లా మొత్తం అన్ని ఒక హాల్ కట్టడం జరిగింది. అక్కడ కూర్చొని అందరూ పారాయణం చేస్తూ ఉంటారు. 24 అవర్స్ మ్యాక్సిమం చూస్తూ ఉంటారు. ఎవరెవరు యోగులు వస్తూ ఉంటారు. ఆ నది పక్కకే ఉంటుంది, సంగమ స్థలాన్ని పక్కకే ఉంటుంది. మీరు వెళ్ళినప్పుడు చూడొచ్చు. అయితే అక్కడ జరిగిన సంభాషణ ఇప్పుడు నేను మాట్లాడుతూ తర్వాత ఆయనకు ఆ కుష్టి వ్యాధి వెళ్ళి పోయిన తర్వాత వారు పలికిండి దత్త అష్టకం. దాని అష్టకం ఉంది, దాని వివరణ కూడా ఉంది ఇందులో. నేను అది మీకు ఈరోజు దత్తప్రభు దయ వలన శ్రీ గురు దత్తప్రభు పర్మిషన్ ఇచ్చారు, నేను చేసి వినిపిస్తాను. జయ గురుదేవ దత్త. దయోపనిధియగు శ్రీ గురునాథులు తాము కూడా అనుష్ఠానం చేయు నిమిత్తంగా సంగమ స్థానంకు వెళ్ళాను. అతడా ఎండుకట్టెను సేవించుచున్న బ్రాహ్మణుని అతని అంతఃకరణమును పరిశీలించి చూచెను. వారి మనసు అత్యంత ప్రసన్నమయ్యేను. వెంటనే ఆ బ్రాహ్మణుడు సమీపించి అతని దృఢమైన నిష్టకు, అతని శుద్ధమైన మనోభావమునకు మిగ్గుల ప్రసన్నులై తన చేతిలోని కమండలములో గల ఉదకమును ఎత్తి ఆ బ్రాహ్మణుడు నాటిన ఎండుకట్టె మీద ప్రోక్షించెను. అంతే, ఆ క్షణంలో ఎండిపోయిన ఆ మేడికట్టే చిగురించి వెంట వెంటనే తిరిగి పెద్దదై ఔదుంబర వృక్షరాజమై విరజిల్లుచు అందరి కనుల ముందు కన్పట్టెను. ఆ చింతామణి స్పర్శతో ఇనుము బంగారము మారినట్లు శ్రీ గురునాథుల దివ్యమైన కమండలంలోని అమృత జలమును స్పర్శించిన తోడనే ఎండుకట్టే వృక్షమైనది. ఏ క్షణమున ఆ ఎండుకట్టే ఔదుంబర వృక్షంగా రూపుదాల్చెనో అప్పుడే తత్క్షణమే ఆ బ్రాహ్మణునికి కుష్ఠు రోగము సమసిపోయెను. అతని దేహము దివ్య దేహంగా మారి బంగారు వర్ణముతో మెరియసాగెను. అందులకు నరహరి అనే బ్రాహ్మణుడు మేరలేని సంతోషభరితుడై గురుమూర్తి యొక్క కృపా ప్రభావమునకు తన్మయుడై శ్రీ గురుచరణ సరోజములకు సాష్టాంగ వందనం చేసెను. అనంతరం లేచి నిలబడి సభక్తికంగా చేతులు జోడించి ఈ విధంగా మహాస్తోత్రం చేసెను.
ఇది అనారోగ్యాలు ఉన్నవారు, తీవ్రత భయంకరమైన పరిస్థితులు ఉన్నవారు ఇది చదవాల్సి, వాళ్ళు పారాయణం రెగ్యులర్ చేస్తే వారికి నెరవేరుతాయి అని శ్రీ గురుదత్త ప్రభులో, అంటే శ్రీ నృసింహ సరస్వామి గారు శ్రీపాద శ్రీ వల్లభ స్వామి యొక్క రెండవ అవతారం, అంటే శ్రీ గురుదత్త ప్రభుల కలియుగ ప్రత్యక్ష రెండవ అవతారం శ్రీ నరసింహ సరస్వతి స్వామి వారు. ఇది గానగపురంలో జరిగిన నిజమైన వృత్తాంతము. మీరు దీన్ని ప్రశాంతంగా విని శ్రవణము పఠనము రెండింటికి ఫలితాలు సమానంగా ఉంటాయి కాబట్టి మీరు నిర్మోహమాటంగా దీనిని సిస్టమేటిక్గా వినడము చూడండి, తెలుసుకోండి. నేను ఒకేసారి చదువుతా, దీని అర్థం కూడా ఉంది ఇందులో. అదే శ్రీ గురుచరితామృతంలో ఉన్నదే చెప్తున్నా నేను, సొంతగా నాదేం లేదండి. ఇది చదువుదాం శ్రీ గురుదత్తముల ఆశీర్వాదంతో. ఆ స్తోత్రం మహాస్తోత్రం. ఇందుకోటి తేజకర్ణ సింధు భక్త వత్సలాం నందనాద్రి సూను దత్త ఇందిరాక్ష శ్రీ గురు గంధమాల్యాక్షతాది బృంద సేవ వందితాం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. మాయపాశ అంధకార ఛాయ దూర భాస్కరం ఆయతాక్ష పాహి శ్రియా వల్లభేశ నాయకం సేవ్య భక్త బృంద వరద భూయో భూయో నమామ్యహం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. చిత్తజాది వర్గ షట్కమొత్తవారణాంకుశాం తత్వసార శోభితాత్మ దత్త శ్రియా వల్లభం ఉత్తమావతార భూత కర్తృభక్త వత్సలాం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. వ్యోమరాపవాయు తేజ ఆప భూమి కర్తమీశ్వరం కామక్రోధ మోహరహిత సోమసూర్యలోచనం కామితార్థదాతృభక్త కామధేను శ్రీ గురు వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. పుండరీక ఆయతాక్ష కుండలెందు తేజసం చండదురిత కండనార్థ దండధారి శ్రీ గురుం మండలీక మౌళి మార్తాండ భాసితాననాం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. వేదశాస్త్ర స్తుత్యపాద ఆదిమూర్తి శ్రీ గురు నాదబిందు కళాతీత కల్పపాద సేవ్యయం సేవ్య భక్త బృంద వరద భూయో భూయో నమామ్యహం. వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. అష్టయోగతత్వనిష్ట తుష్ట జ్ఞానవారిధి కృష్ణవేణి తీరవాస పంచనదీ సంగమం కష్టదైన్య దూర భక్త తుష్ట కామ్యదాయకం వందయామి నారసింహ సరస్వతీశ పాహి మాం. నారసింహ సరస్వతీశ నామమష్టమౌక్తికం హారకృత శారదేన గంగాధరాత్మసాత్మజం ధారిణీక దేవదీక్ష గురుమూర్తితోషితాం పరమాత్మానంద శ్రియ పుత్రపౌత్రదాయకం నారసింహ సరస్వతీశ అష్టకం చ యః పఠేత్ ఘోర సంసార సింధు తారణాఖ్య సాధనాం సారజ్ఞాన దీర్ఘాయురారోగ్యాది సంపదాం చారువర్గ కామ్యలాభ వారం వారం యజ్ఞపతే. భక్త నరహరి చేసిన శ్రీ గురుస్తోత్రమునకు తాత్పర్యంలో శ్రీ గురుమూర్తి కోటి చంద్రుల సమానమైన కాంతిపుంజంతో వెలుగొందుచుందురు. కరుణాసముద్రుడవు, భక్తవత్సలుడవు, అత్రినందనుడవు, అత్రి అనసూయలతో మాయా అహం దత్త నన్ను నేను సమర్పించుకొంటినని పలికి వారికి దత్త కుమారుడవైతివి. నల్ల కలువల వలె సోయగములు చిందించే కన్నులు గలవాడవు. దేవతల సమూహం చేత గంధ పుష్ప అక్షతాదులతో పూజింపబడి వారిచే వందనములందుకొనుచుందువు. అట్టి నరసింహ సరస్వతి స్వామి నీకు నేను వందనము అర్పించెదను, నన్ను రక్షింపుము. మాయపాశములనేడి చిమ్మ చీకట్లు పారద్రోలునట్టి భాస్కరమూర్తివి. విశాలములైన లోకముల నేలు దొరవు. నిన్ను సేవించేడు భక్తజన బృందమునకు కోరిన వరములు ప్రసాదించెదవు. అట్టి నీకు మాటి మాటికి ప్రణామమిల్లెదను. శ్రీ నరసింహ సరస్వతి స్వామి నన్ను సంసార భయం నుండి కాపాడుము, నీకు నతులర్పించెదను. స్వామి నరసింహ సరస్వతి బాగుగా బలిసి పిచ్చెక్కిన మదపుటేనుగు వంటి కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యలములనేడి ఆరుగురు శత్రువులు నా చిత్తమునందు నిలిచి నన్ను చిత్తు చిత్తు చేయుచున్నట్టు వాటి మదమును అనగద్రొక్కునటి అంకుశము వంటి వాడవు. ఉపనిషత్తులు అందించే తత్వజ్ఞానమును ప్రకాశింపజేయు ఆత్మస్వరూపుడవైన దత్తాత్రేయుడవు, శ్రీవల్లభుడవు నీవే. ప్రాణకోటి సృష్టికర్తవైన ఉత్తమ అవతార స్వరూపుడవు. భక్త వత్సలుడవనివే నీవే. అట్టి నీకు అనేక వందనములు సమర్పించెదను, నన్ను రక్షింపుము. ఆకాశము, జలము, వాయువు, తేజస్సు, భూమి అను పంచభూతములను సృష్టించిన ఈశ్వరుడవు నీవే. కామ క్రోధ మోహరహితుడవు, సూర్యచంద్రులనే నేత్రముగా కలిగి ఉన్నవాడవు, భక్తుల కోరికలను తీర్చునటి కామధేను వంటి వాడవు. శ్రీ గురుదేవ నరసింహ సరస్వతి స్వామి, నీకు అనేక ప్రణతులు నార్చెదను, నన్ను భావ భయం నుండి కాపాడుము. స్వామి, తెల్ల తామర రేకు వంటి విశాలములైన కనుదొయ గలవాడవు. నీవు ధరించిన కర్ణకుండములు నిండు జాబిల్లి వలె చల్లని కాంతులతో తలుకులేనుచుండెను. చండ ప్రచండములైన మా పాపమును ఖండించి వేటకై దండదారివై వెలుగొందుచుంటివి. శ్రీ గురుదేవ, మస్తకం నందు వర్తులాకారంగా శోభిల్లేడు జటాజూటము ధరించియుంటివి. నీ ముఖబింబము పూర్ణబింబం వలె తేజరిల్లుచుండెను. శ్రీ నృసింహ సరస్వతి, నన్ను కాపాడుము, నీకు వందనములు. ఎవరి పాదములను సమస్త వేదశాస్త్రమును స్తుతించుచుండునో అట్టి ఆదిమూర్తివి నీవే సుమా. శ్రీ గురుత్తమ, నాదబిందు కళాతీతుడవగు, నిరాకారుడవు, స్థూల సూక్ష్మ కారణ శరీరములకు అతీతమైన బ్రహ్మరంధ్రమున నివసించుచుండువాడవు. కల్పసూత్రములతో కూడిన వేద వేదాంగములు నీ చరణ సరోజములచే సేవించుచుండును. నిరంతరము నిన్ను సేవించు నిజభక్త బృందమునకు కోరిన వరములను ప్రసాదించదవు. భక్త వరదుడవగు శ్రీ నరసింహ సరస్వతీశ, నీకు మాటి మాటికి నమస్కరించెదను, నన్ను రక్షింపుము. అష్టాంగ యోగ సంపన్నుడవు, నిత్యతృప్తుడవు, జ్ఞానసాగరుడవు, కృష్ణవేణి అను పంచగంగల సంగమ స్థానం నందు నృసింహవాడిలో నివసించుతుండెదవు. నిన్ను సేవించు వారల భక్తికి సంప్రీతుడవై వారి కష్టాలను దైన్యాలను దూరమునర్చెదవు. కాదు లేదనకుండా భక్తుల మనోరథమును ఈడేర్చుచుందువు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి, నన్ను రక్షింపుము, నీకు నమస్కరింతును. నరసింహ సరస్వతి అను నీ పావనమైన నామమునందలి అష్టాక్షరములను అష్టవిధ ముత్యముల వంటి శ్లోకములతో కూడిన హారమును గంగాధరపుత్రుడు సరస్వతి అనువాడు అల్లిక చేసి సమర్పించెను. ఎవరైతే దీనిని నిత్యం ప్రేమతో పఠించి దైవ స్వరూపుడగు శ్రీ గురుమూర్తిని సంతుష్టపరచుదురో అట్టివారి ఎడల సంప్రీప్తుడై పరమాత్ముడు వారికి జ్ఞానమును, పుత్ర పౌత్రాదులను, సకల సంపదలను ప్రసాదించు ఆనందపరచును. శ్రీ నరసింహ సరస్వామి వారి అష్టకమును ఎవరు పఠింతురో వారికి భయంకరమైన సంసార సాగరమును సులభంగా దాటిపోవుటకు ఇది చక్కని సాధనముగా సహకరించును. అంతేగాక మాటి మాటికి దీనిని జపించు వారికి ఆత్మజ్ఞానము, సుదీర్ఘమైన ఆయుష్, ఆరోగ్యము, ఐశ్వర్యముతో పాటుగా చతుర్విధ పురుషార్థాలు ఫలములుగా కూడా లభించును. శ్రీ గురుమూర్తి కృపా ప్రభావమునకు పరవశించిపోయిన నరహరి అను ఆ బ్రాహ్మణుడు ఈ విధంగా స్తోత్రం చేసి పదే పదే నమస్కరించుచుండెను. భగవంతుడగు శ్రీహరి నాపై అనంత కృపావృష్టిని కురిపించనని అత్యంత మురిపెంతో మాటి మాటికి గురునాథుని చరణారవిందములకు కోటి కోటి వందనములు సమర్పించుచుండెను. అంతటా శ్రీ స్వామివారు అతని స్తోత్రం విని మిగుల ప్రీతినొందెను. అతని ఎడల మిక్కిలి ప్రసన్నుడై ఇట్లనెను, నాయనా, నీవు జ్ఞానరాశి కొమ్ము అని ఆశీర్వదించెను. అచట చేరిన వారందరూ అత్యధిక విస్మయం నొంది నోట మాటలు పెగలక శ్రీ గురునాథుని పాదపద్మములకు నమస్కరించి భక్తి భావంతో అనేక విధములుగా వారిని స్తుతించిరి. అనంతరము తమ శిష్యులందరితో కలిసి ఇతర బ్రాహ్మణులను వెంట తీసుకొని శ్రీ గురునాథుడు తమ నివాస ప్రదేశమైన మఠమునకు బయలుదేరిరి. దారిలో గానగాపుర గ్రామముకు చెందిన స్త్రీలు పురుషులు శ్రీ గురు మహిమను ముగ్ధులై మహదానందమును అనుభవించుచు ఆరతి పల్లెములను సిద్ధం చేసుకొని వీధిలో నిలబడి దారి పొడవునా శ్రీ గురునాథునకు మంగళ హారతులు నృత్యను జయ జయ ధ్వానులు పలుకుచు వారి వెంట మఠంకు వరకు వెళ్ళిరి. ఆ మఠమును చేరిన పిమ్మట ఆ రోజున వారికి గొప్ప సమారాధనము జరిగెను. ఇది శ్రీ గురుదత్త ప్రభుల గురించిన విషయమునండి. ఆ మఠములో ప్రవేశించిన అనంతరం నరహరి అను ఆ బ్రాహ్మణుడు గురుమూర్తికి ఉన్నతాసనమునందు కూర్చుండజేసి షోడశోపచారంతో అత్యంత భక్తిభావంతో పూజించెను. అనంతరం బ్రాహ్మణులందరూ అఖండ సమారాధనం గావించెను. గురుమూర్తి అతన్ని అఖండమైన గురుభక్తికి కడు మాదము నొంది అతని తన శిష్యులందరిలో ముఖ్యునిగా స్వీకరించెను. ఆ దినమున మొదలుకొని నరహరి అను పేరు గల అతని యోగేశ్వరుడు అని స్వయంగా గురునాథుడే నామకరణమునర్చెను. అనంతరం ఆ విప్రుని ఎడల అనుగ్రహపూర్వకమైన కృపాదృష్టిని ప్రసరింపజేయచు, నాయనా, నీవు పుత్ర పుత్రిక సంతానంతో అఖండంగా ధన సంపదతో గోదానంతో సమస్త సుఖ సౌఖ్యాలను అనుభవించదవు.
శిష్యులందరిలోనూ నీవే మాకు గొప్ప భక్తుడవు. నీ వంశంలోని వారందరూ వేదశాస్త్ర సంపన్నులయ్యెదరు. ఇక నీవు ఏమాత్రం చింతింపవలదు. వెంటనే నీవు వెళ్ళి నీ కుటుంబమునకు తీసుకొని గాణగాపురం వచ్చి ఇచ్చటనే మీరు నివసించుము. అనంతరం నీకు ముగ్గురు పుత్రులు కలిగెదరు. అందులో ఒకడు యోగి అను పేరుతో మిగుల ప్రఖ్యాతి నందెను. అతడు నన్ను ఎంతగానో సేవించును. నీ వంశమును చెందిన వారందరూ మా భక్తులుగా కీర్తిగాంచెదరు అని ఆ బ్రాహ్మణులకు విద్యా సరస్వతి మంత్రను ఉపదేశించి ఆశీర్వదించెను. నామధారక, శ్రీ గురునాథుడు చెప్పినట్లుగానే యోగేశ్వరుడు అనే పేరు పెట్టబడిన ఆ బ్రాహ్మణుని జీవితము చక్కగా సాగిపోయినది. సిద్ధముని చెప్పి ఈ కథను స్వస్తి పలికెను. అనంతరం సరస్వతి గంగాధరుడు ఇట్లు చెప్పుచుండెను. అద్భుతమైన ఈ గురు కథను ఎవరు శ్రద్ధగా విందురో పఠింతురో వారికి సమస్త వ్యాధులు నివారమగును. వారు సకల సౌఖ్యమును అనుభవించగలరు. సంసార సాగర ఆవలి తీరం చేరుటకు ఈ కథను నిశ్చలమైన మనసుతో వినవలెను అని చెప్పిన సరస్వతి గంగాధరుడు గ్రంథ రూపమున శ్రీ గురుచరిత్రమునకు మనకు ప్రసాదించెను. ఇది శ్రీ గంగాధర సరస్వతి విరచితముకు సిద్ధ నామధారక సంవాదాత్మకమైన పరమకథా కల్పతరువకు శ్రీ గురుచరితామృతమునందలి శ్రీ నృసింహ సరస్వతి ఉపాఖ్యానమున భక్తి కాండమునందు శుష్క కాష్ట సంజీవనము అను 40 అధ్యాయము సంపూర్ణం. Jaigurudatta, శ్రీ గురుదత్త. మనకు ఇందులో చెప్పిన విషయము ఈ పారాయణము, ఈ దత్తాష్టకం చదవడం వలన ఏం జరుగుతుందంటే మాటి మాటికి జపించిన వారికి ఆత్మజ్ఞానము, సుదీర్ఘమైన ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యంతో పాటుగా చతుర్విధ పురుషార్థములు ఫలము కూడా లభించును. ఇది మనకు తండ్రి చెప్పిన విషయం అండి. మనం గుర్తుపెట్టుకొని జయ గురుదేవదత్త. మనకు ఈ విషయం ఈరోజు స్తోత్రం చేపించుకుని అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులు కోటి కోటి సాష్టాంగ దండ ప్రభులు కోటి కోటి కృతజ్ఞతలు. జయ గురుదేవదత్త. దత్త దిగంబర దత్త దిగంబర శ్రీపాద వల్లభ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర నృసింహ సరస్వతి దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర స్వామి సమర్థ దత్త దిగంబర దత్త దిగంబర దత్త దిగంబర షిరిడి పురీష దత్త దిగంబర. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ దత్త ప్రభు చరణారవిందార్పణమస్తు. ఇది మనం ఈ పారాయణము శ్రీ గురుదత్త ప్రభుల ఆశీర్వాదంతో 100% వారి ఆశీర్వాదంతోనే వారు చెప్పించిన విషయమే మనము పారాయణం చేసుకోవడం జరిగింది. ఇది విని మీరు వీళ్ళు చేసుకొని నేర్చుకొని చిన్నగానే ఉంటుందండి, నేర్చుకొని రెగ్యులర్గా పారాయణం చేసేవారికి ఏం జరుగుతుందో అందులో ఉందండి. మీరు వినండి, విని తెలుసుకోండి. జయ గురుదేవదత్త.
ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దత్తబంధువులందరికీ చేరేలా చూడండి. దత్తార్పణం.